Godavari పుష్కరాలు ప్రారంభమయ్యేలోపు పోలవరం ప్రాజెక్టు నిర్మాణాన్ని పూర్తి చేస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రకటించారు. పోలవరం నిర్మాణానికి అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నామని, రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి కల్లా ప్రధాన ఆనకట్టలో గ్యాప్ వన్ పూర్తవుతుందని అన్నారు. గోదావరి పుష్కరాలు మొదలయ్యేలోపు పోలవరం ప్రాజెక్టు నిర్మాణాన్ని పూర్తి చేస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రకటించారు. ప్రాజెక్టు పురోగతిని పరిశీలించిన చంద్రబాబు పునరావాస చర్యల్ని సమీక్షించారు. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి కల్లా ప్రాజెక్టు నిర్మాణం పూర్తవుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం మారడంతో పోలవరం ప్రాజెక్టు పరిస్థితి ఏమైందో అంతా చూశారని, డయాఫ్రమ్ వాల్ను దెబ్బతీశారని, కాఫర్ డ్యాం సకాలంలో పూర్తి చేసి ఉంటే డయాఫ్రమ్ వాల్ దెబ్బ తినేది కాదని, ఎన్డీఏ అధికారంలోకి వచ్చాక ప్రాజెక్టు పరిస్థితిని అధ్యయనం చేయడానికి విదేశీ నిపుణులు వచ్చి పరిశీలించారని చంద్రబాబు చెప్పారు. కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మించాలని సూచించడంతో మళ్లీ తొమ్మిది వందల తొంభై కోట్ల రూపాయలతో కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మించాల్సి వచ్చిందని అన్నారు. అంతకుముందు ఖర్చు పెట్టిన నాలుగు వందల నలభై కోట్లు వృధా అయ్యాయని, డయాఫ్రమ్ వాల్ను ఈ ఏడాది డిసెంబర్ నాటికి పూర్తి చేస్తామని చెప్పారు. Earth cum rockfill dam gap one ను రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఇరవై ఆరుకు పూర్తి చేస్తామని, ఎడుమ కాలువ రెండు వేల ఇరవై ఆరు జూన్కు పూర్తవుతుందని చెప్పారు. ఈసీఆర్ఎఫ్ గ్యాప్ టూ మాత్రం రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్కు గడువు విధించినట్టు చెప్పారు. టెక్నికల్ సమస్యలు ఉంటే తప్ప రెండు వేల ఇరవై ఏడు ఏప్రిల్ లేదా జూన్కు పోలవరం పూర్తి చేయాలని ఆదేశించారు. Phase one A, phase two one A, one B పూర్తికి భూసేకరణ ఇంకా చేయాల్సి ఉందన్నారు. దాదాపు ఇరవై ఆరు పునరావాస కాలనీలు పూర్తయ్యాయని, మరో నలభై తొమ్మిది పూర్తి కావాల్సి ఉందని చెప్పారు. ఇప్పటి వరకు పద్నాలుగు వేల మూడు వందల ఇరవై తొమ్మిది మందిని పునరావాసాలకు తరలించినట్టు సీఎం చెప్పారు. మరో ఆరు వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది మందిని తరలించాల్సి ఉందని, ఇవన్నీ పూర్తి చేయాలంటే మరో ఐదు వందల కోట్ల రూపాయలు అదనంగా ఖర్చు చేయాల్సి వస్తుందని అన్నారు. తొమ్మిది వందల డెబ్బై రెండు కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఈ ఏడాది నవంబర్కు ఫేజ్ వన్ ఏలో ఉండే అందరికీ పునరావాసం కల్పిస్తామని చెప్పారు. జూలై రెండు వేల ఇరవై ఆరుకు ఫేజ్ వన్ బి కింద ఆరు మండలాల్లో నలభై ఎనిమిది పునరావాసాలు పూర్తి చేస్తామని వివరించారు. Phase one A, phase two one A, one బికి కలిసి ఆరు వేల రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలు ఖర్చు చేయాల్సి ఉందని, ఫేజ్ వన్ లో నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్ల వరకు ప్రాజెక్టు నిర్మాణం ఉంటుందని అన్నారు. వాస్తవానికి ప్రాజెక్టు ఎత్తు నలభై ఐదు పాయింట్ ఏడు నాలుగు మీటర్లు అని, రెండు వేల పంతొమ్మిదికి ముందు ఈ ఫేజ్ వన్, ఫేజ్ టూ ప్రస్తావన లేదని, ఇది కూడా గత పాలకుల తప్పే అని అన్నారు. కానీ మళ్లీ వెనక్కి వెళ్తే ప్రాజెక్టు ఉనికికే ప్రమాదమని, మొదట ఫేజ్ వన్ పూర్తి చేసి తర్వాత ఫేజ్ టూ మొదలు పెడతామని చెప్పారు. రివర్స్ టెండర్ పేరుతో రాజకీయం చేశారని, దీనివల్ల రెండు వేల ఏడు వందల ఎనభై రెండు కోట్ల రూపాయలు అదనపు భారం పడిందని, కాంట్రాక్టర్లను మార్చారని, ఆరు నెలల పాటు ప్రాజెక్టును పట్టించుకోలేదని అన్నారు. ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టాక మూడవసారి పోలవరం ప్రాజెక్టును పరిశీలించడానికి వచ్చానని, తొమ్మిది నెలల్లోనే ప్రాజెక్టును గాడిన పెట్టామని చెప్పారు. సులభంగా పూర్తవ్వాల్సిన ప్రాజెక్టును నాశనం చేశారని ఆరోపించారు. రెండు వేల పంతొమ్మిదిలో మేం మళ్లీ అధికారంలోకి వచ్చి ఉండుంటే రెండు వేల ఇరవై ఆగస్టు నాటికి ప్రాజెక్టును పూర్తి చేసి జాతికి అంకితం చేసేవాళ్లమని చెప్పుకొచ్చారు. పోలవరం ఏపీకి జీవనాడి. ఇది పూర్తయితే ఏడు లక్షల ఇరవై వేల ఎకరాలు కొత్త ఆయకట్ట, ఇరవై మూడు లక్షల యాభై వేల ఎకరాల ఆయకట్టను స్థిరీకరించడంతో పాటు ఇరవై ఎనిమిది లక్షల ఐదు వేల మంది ప్రజలకు తాగునీరు అందించవచ్చునని అన్నారు. భూసేకరణ, పునరావాసానికి కూడా అదనంగా ఖర్చు అవుతోందని, ఒక వ్యక్తి చేసిన తప్పులను రాష్ట్రమంతా ఈ విధంగా భరించాల్సి వస్తుందనడానికి ఇదొక ఉదాహరణ అని చంద్రబాబు చెప్పారు. సాగునీరు వచ్చినప్పుడు రైతులు ఆనందంగా ఉంటారు. కానీ ప్రాజెక్టు కోసం తరాలుగా ఉంటున్న ప్రజలు కూడా వారి భూములు, ఆవాసాలు కోల్పోవాల్సి ఉంటుందని, వారికి న్యాయం చేయాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని చెప్పారు. అదనంగా ఇంకా ఏమి చేయగలుగుతామో ఆలోచించి వారి జీవితాల్లో మరింత మార్పులు తీసుకురావాల్సి ఉంటుందని అన్నారు. పునరావాస ప్రాంతాల్లో పరిశ్రమలు పెట్టే అంశాన్ని కూడా పరిశీలిస్తున్నామని చెప్పారు.